ఒక నాయకుడి రాక కోసం ప్రజలు ఎప్పుడెప్పుడు బయటికి వస్తారా, మేము కేసీఆర్ని ఎప్పుడు ముట్టుకోవాలి, కేసీఆర్ పాలనని మేము ఎట్లా తీసుకురావాలి, తప్పు చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం, బుద్ధి తక్కువ ఓటేసినాం అంటూ చాలామంది ప్రజలు పశ్చాత్తాపడుతూ ఉన్నారు. అదే సమయంలో కేసీఆర్ గారు బయటికి వస్తే అదొక మిస్టరీ, కేసీఆర్ గారు బయటికి వస్తున్నారంటే అదొక సెన్సేషన్. అతను ఓడిపోయిండా గెలిచిండా అనేది పక్కన పెడితే ఆయన వ్యూహాలు మరింత ప్రజలకి నేర్పుగా, ప్రజలకి ఒక ఇన్స్పిరేషన్గా, అసలు వేరే రకంగా ఒక చాణక్యుడి లెక్క గొప్ప గొప్ప నైపుణ్యాలతోటి కొత్త ఆలోచనతోటి ఎవరు కూడా ఆయన మేధావితనాన్ని అందుకోని తీరుగా కేసీఆర్ గారు ఎన్నికల వ్యూహాలని రచిస్తూ ఉంటాడు. ఆయన బక్క చిక్కిన పానంతోటే ఎందరో మంది కరడు కట్టిన కాంగ్రెస్ నాయకులు, లేకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం దోచుకున్న ఆంధ్ర పెత్తందారులు, ఇలాంటి వారిని తన బక్క చిక్కిన పానంతో, తన మేధావితనంతో, తన ఎడమ చేత్తోటి తెలంగాణని సమైకాంధ్ర నుంచి విభజించిన అధినేత కేసీఆర్ గారు జూబ్లీహిల్స్ ప్రచారానికి బయటికి రాబోతున్నారు. ఆయన రాక కోసం తెలంగాణ రాష్ట్రం ఎదురు చూస్తూ ఉంది. విషయాన్ని చూసుకుంటే జూబ్లీహిల్స్ ప్రచారానికి K C R B R S start campaigner list విడుదల, జాబితాలో నలభై మంది నేతలు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో జరగనున్న ఉప ఎన్నికల ప్రచారం కోసం బీఆర్ఎస్ తరపున మొత్తం నలభై మంది ముఖ్య నాయకులకు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయం స్టార్ట్ క్యాంపెయినర్ల హోదాను, వాహనాల అనుమతి పాస్లను మంజూరు చేసింది. బీఆర్ఎస్ జనరల్ సెక్రటరీ సోమ భరత్ కుమార్ సమర్పించిన ప్రతిపాదనకు ఈ ఆమోదం లభించింది. ఈ ఎన్నికల ప్రచారం అక్టోబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ తొమ్మిది సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగుతుంది. స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పేరు అగ్రస్థానంలో ఉంది. ఆయనతో పాటు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న మాజీ మంత్రి కేటీఆర్, మాజీ మంత్రుల T Harish Rao, T Srinivas Yadav, V Prashanth Reddy, G Jagadish Reddy, Gangula Kamalakar, Sabitha Indra Reddy, S Niranjan Reddy, Mohammed Ali, Errabelli Dayakar Rao, V Srinivas Goud, Koppula Eshwar వంటి అగ్రశ్రేణి నాయకుల ప్రచార బరిలో దిగనున్నారు. మాజీ డిప్యూటీ స్పీకర్లు, ఎమ్మెల్యేలు కూడా జాబితాలో చోటు దక్కించుకున్నారు. అయితే ఇదే జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో తిరుగుతుంది, ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంది, ప్రభుత్వ వైఫల్యాలని ఎత్తు చూపెడతా ఉంది. మీరు తిరుగుడుకు తప్ప, ఇతర రాష్ట్ర ప్రచారాలకు తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం, వాళ్ళ వాళ్ళకు గ్యారంటీలు అమలు చేసే విషయంలో మీరు అట్టర్ ఫ్లాప్ అయ్యారని ప్రభుత్వాన్ని పదే పదే కృష్ణార్జునుడు లెక్క ప్రజల్లో తిరుగుతూ గ్రౌండ్లో వాళ్ళ దమ్మేందో చూపి వదిలిపెట్టారు కాంగ్రెస్ ప్రభుత్వానికి. వారు ఇద్దరితోనే తట్టుకోలేక అసెంబ్లీలో మైకులు కట్ చేసుడు ఇవన్నీ చేశారు. పోలీసులు విచారణలు, సిట్ సిట్ వేశారు, కమిషన్లు వేశారు, ఎన్ని వేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ ఆగడంలా అంత గొప్ప వ్యూహాలతోటి ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు. కానీ ఆ వ్యూహకర్త వ్యూహ రచయిత మాత్రము కేసీఆర్ గారు. మరి అంతటి గొప్ప వ్యూహాన్ని రచించిన కేసీఆర్ గారు బయటకు వస్తున్నారు అంటే జూబ్లీ హిల్స్లో సరే బీఆర్ఎస్ పార్టీ గెలిచినా గెలవకపోయినా ఆ యొక్క వ్యూహాలను రాబోయే తరాలకు, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువతకు, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నవ పార్టీలోకి అడుగు పెడదామని చూస్తున్న యువ గళానికి అదొక గొప్ప ఇన్స్పిరేషన్గా ఆ వ్యూహాలను చూపించి వెళ్ళంత ఘనత కేసీఆర్కి మాత్రమే ఉంది. ఇప్పుడు ఆయన జూబ్లీ హిల్స్లో అడుగు పెడితే అక్కడ పార్టీ ఏ పార్టీ గెలిచినా ఏ ప్రభుత్వాలు ఏం చేయదు, కానీ స్ట్రాటజీ ప్లే చేస్తుంది. ఇక్కడ సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలని బీఆర్ఎస్ పార్టీ, మనము ఆ జూబ్లీ హిల్స్ని దక్కించుకోవాలని కాంగ్రెస్ పార్టీ, రెండు జోరా జోరీగా సాగుతూ ఉంది. ఇక బీజేపీ పార్టీ అటు ఇటు లేకుండా ఉంది ఒక లెక్కని చెప్పాలంటే. అసలు ఏం చేస్తుందో ఆ పార్టీకి అర్థం కావట్లేదు. First of all M I M party ఇక అతని గురించి చెప్పాల్సిన మనకు అవసరమే లేదు. అట్లాంటి వ్యక్తిని నా జిందగీలా నేను చూడలేదు. నవీన్ యాదవ్కు మద్దతు ఇచ్చి మేం సైడ్ జరుగుతున్నామని టాటా చెప్పేసి వెళ్ళిపోయిండు మన అసదుద్దీన్ ఓవైసీ. అయితే కేసీఆర్ గారు సరైన టైం చూసి మాత్రమే అడుగు పెడతాడు. మీకు తెలుసు, కేసీఆర్ గారు ఒక్క రజతోత్సవ సభ పెట్టడం వల్ల మాకు ఈ కాంగ్రెస్ పార్టీ వద్దని ఏడు లక్షల మందికి పైగా కాంగ్రెస్ కార్యకర్తలు ఆ యొక్క సభలో పాల్గొనడం జరిగింది. అక్కడతోటి ప్రజలలో మరింత ధైర్యం, ఎవ్వరు కూడా చనిపోవాల్సిన అవసరం లేదు, ఎవ్వరు కూడా ఆగం కావాల్సిన అవసరం లేదు, కేసీఆర్ అనే వ్యక్తి నేను ఉన్నాను, మీ అందరికీ తోడుగా ఉంటాను, రాబోయే రోజు మనది, రాబోయే తరం మంది, ఈ తెలంగాణని కాపాడుకునే బాధ్యత కూడా మనది అనుకుంటూ తన మాటలతోటి ప్రజల ధైర్యాన్ని నింపేసి వెళ్ళిపోయిండు. ఆ తర్వాత కేటీఆర్, హరీష్ రావు మొదలుపెట్టిన యుద్ధానికి ప్రజలంతా బీఆర్ఎస్ని కోరుకోవడం, ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా మాకు సారే రావాలి, కారే కావాలి, మాగంటి సునీత గారిని గెలిపించుకుంటాం తప్ప ఏ ఒక్కరిని గెలిపించుకోమనే వార్త వినబడుతుంది తప్ప కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఎంఐఎం పార్టీ కానీ మద్దతు ఎక్కడ కూడా తెలిపినట్టు కనబడడం లేదు. అయితే కేసీఆర్ బయటికి రాగానే అక్కడ మార్పు జరగకపోవచ్చు, బట్ కేసీఆర్ పార్టీ నిలబడిన చోట ఆ యొక్క ఏరియాల బుల్డోజర్లు రాకుండా అంతో కొంత అరికట్టడానికి ప్రయత్నం చేస్తారు, నిలబడి కొట్లాడేందుకు ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే బస్తీలలో కావచ్చు, ఏ ఏరియాలో కావచ్చు, కేసీఆర్ ఏ ఒక్కరు కూడా ఇల్లు కూల్చలేదు, ఏ అక్రమాలకు పాల్పడలేదు. ఈ భారతదేశంలో ఎవ్వరు కూడా ఫలానా నాకు భూమి కావాలి అది కావాలని ఎగబడినట్టు మీరు చూస్తుంటారు. కానీ భూముల పరంగా, డబ్బుల పరంగా, స్కాముల పరంగా అన్నిటికీ దూరం ఉన్న మనిషి, పదవి పైన ఆశ లేని మనిషి, ప్రజలైన ప్రాణం అనుకుంటూ పరితపించే మనిషి ఓన్లీ కేసీఆర్ గారు మాత్రమే. అటువంటి మనిషి బయటికి వెళ్తున్నాడంటే ఇక వారు వన్ సైడ్ అవుతుందా లేకుంటే వారు తీన్ మార్ సైడ్ అవుతుందా అనే విషయాన్ని మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం.